గుడ్ మార్నింగ్ అండి అందరికీ, స్వాగతం ఛానల్లోకి. ఈరోజు నేను శ్రీరాముడి తాలూకా సుగుణాలు ఏంటనేది చెప్తాను. ఇప్పుడు ఒకటి ధర్మనిష్ట, అంటే ధర్మ పద్ధతి గలవాడు. శ్రీరాముడు తన రాజ్యాన్ని కూడా త్యాగం చేశాడు, కానీ మాట నిలబెట్టుకున్నాడు. పితృవాక్య పరిపాలకుడు అనే బిరుదుని పొందాడు. రెండోది సత్యవ్రతుడు, అంటే సత్యసంధుడు. ఎల్లప్పుడూ సత్యాన్ని అనుసరించాడు. ఎంతటి కష్టం వచ్చినా కూడా అసత్యాన్ని ఎప్పుడు కూడా ఆయన ఒప్పుకోలేదు. అలాగే మూడో గుణం శీలవంతుడు. అది ఉత్తమమైనటువంటి నైతికత, ఇతరుల పట్ల గౌరవంతో ప్రేమతో మెలిగేవాడు. వనవాస సమయంలో గుహుడితో స్నేహము, శబరితో మానవత, ఇలాంటివన్నీ కూడా ఉదాహరణగా చెప్పచ్చు. నాలుగో గుణం శత్రుఘ్నుడు, అంటే అధర్మానికి వ్యతిరేకం. రావణుడి దురాచారాన్ని ఎదుర్కొన్నాడు. రాక్షసుల నాశనానికి శస్త్రం తీసుకున్నా కూడా అతని లక్ష్యం మాత్రం ధర్మాన్ని కాపాడటమే. ఐదోది ఏకపత్ని వ్రతుడు. తన భార్య సీతామాత ఒక్కరే మనసులో ఉండేవారు. శ్రీరాముడు నిత్యంగా పత్ని భక్తిని పాటించినటువంటి ఒక ఆదర్శ పురుషుడు. ఆరోది మృదు స్వభావుడు, సహనశీలి, ఋషులు, ప్రజలు, ఇతర రాజులతో ఎంతో వినయంగా మాట్లాడుతూ ఉండేవాడు. కోపానికి లోకం అవ్వకుండా శాంతియుతంగా వ్యవహరించేవాడు. ఇలా చెప్పుకుంటూ పోతే శ్రీరాముని సుగుణాలు ఎన్నని చెప్పుకోగలం. ఒక 10 సుగుణాల వరకు ఇవాళ నేను చెప్తాను. ఇప్పుడు ఇది ఆరోది కరుణామయుడు, అంటే దుష్టులను శిక్షించినా కూడా శరణను వచ్చిన వాళ్ళని క్షమించేవాడు. వాలి మరణానంతరం తారకు అంగదుడికి ప్రేమ చూపిన విధానాన్ని మనం దీనికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇక ఎనిమిదోది జనహితైషి, అంటే ప్రజల ఆనందమే తన ఆనందంగా భావించేవాడు. రామరాజ్యం అన్న మాటే ప్రజల హితం చూపించే పరిపాలనకి చిహ్నంగా చెప్పుకోవచ్చు. తొమ్మిదో గుణం స్నేహశీలి. సుగ్రీవుడు, హనుమంతుడు, విభీషణుడితో చేసిన స్నేహం నిస్వార్థంగా ఉండేది. హనుమంతునిపై అతని ప్రేమ భక్తులకు ఆదర్శంగా ఉంటుంది. ఆదర్శ రాజు, ఇది పదో గుణం. ఒక గొప్ప పాలకునిగా ప్రజలు ఎలా ఉండాలో చూపించాడు. రామరాజ్యం శాంతియుత న్యాయ పాలనకు ఒక ప్రతీక. ఇవి శ్రీరాముల్లో ఉండే కొన్ని సుగుణాలు నాకు తెలిసింది.